హిందువులకు పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో వారణాసి క్షేత్రం ప్రముఖమైనది. పురాణ కాలం నుంచి విశేష ప్రాచుర్యం ఉన్న ఈ క్షేత్రానికి సంబంధించి ప్రాచుర్యంలో ఉన్న కథనాలు అన్నీ ఇన్ని కావు. హిందూ పురాణాల ప్రకారం శివుని త్రిశూలం మీద నిలిచిన పుణ్య ప్రదేశంగా కాశీ క్షేత్రాన్ని పేర్కొంటారు. లయకారుడైన శివుని ఆధీనంలో ఉన్న ఈ క్షేత్రం బ్రహ్మ సృష్టి కాదని పురాణాలు ఘోషిస్తున్నాయి. అందుకే ప్రళయ కాలమునందున కూడా ఈ కాశీ క్షేత్రం నాశనం కాదని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వరుణ అసీ నదుల ప్రవాహంతో వారణాసిగా ప్రాచుర్యం పొందిన కాశీ క్షేత్రంలో పార్వతీ అమ్మవారు విశాలాక్షి రూపంలో వెలసియున్నారు. అలాగే పరమశివుడు జ్యోతిర్లింగ రూపంలో విశ్వేశ్వరుడై కొలువుదీరి ఉన్నాడు. హిందువులు పరమ పవిత్రంగా భావించే ఈ కాశీ క్షేత్రాన్ని జీవితంలో ఓసారైనా దర్శించాలని కోరుకుంటూ ఉంటారు. Uttar Pradesh రాష్ట్రంలో వెలసిన ఈ దివ్యక్షేత్రం గంగానది తీరాన వెలసియున్నది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం చేస్తే అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. కాగా ఈ కాశీలో వెలసిన అమ్మవారి క్షేత్రం జిల్లా కేంద్రం నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మణికర్ణిక ఘాటు వద్ద ఉంది. ఈ ఘాటు వద్దనే ఎల్లప్పుడూ శవదహనాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఘాట్లో స్నానమాచరించిన తరువాతే భక్తులు స్వామి అమ్మవార్ల దర్శనానికి వెళ్లడం ఆనవాయితీ. కాశీక్షేత్రం అనేక దేవాలయాలకు ప్రసిద్ధి. ఇక్కడ ప్రవహించే గంగానది తీరంలో దాదాపు అరవై నాలుగు స్నాన ఘట్టాలు కలవు. భక్తులకు అనునిత్యం ఈ స్నాన ఘట్టాల్లో భక్తి ప్రవృతులతో స్నానమాచరిస్తూ ఉంటారు. అలాగే ఈ క్షేత్రాలలో మఠాలకు కూడా కొదవలేదు. హిందూ మతాన్ని ఆచరించే వివిధ వర్గాల ప్రజలంతా ఈ క్షేత్రాన్ని దర్శిస్తూ ఉంటారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.